ముంబై హైవే. ఈ ముంబై నుంచి జస్ట్ ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు 5 ఎకర్ మ్యాంగో గార్డెన్ ఉంటుంది. ఈ సబ్ రోడ్ మనకు, ఈ సబ్ రోడ్కి మనకు ల్యాండ్ ఫస్ట్ బిట్ ఉంటుంది. Clear title, direct farmer, square bit, direct farmer దగ్గర ఉంది. వన్ బోర్ ఉంటుంది. మంచిగా గార్డెన్ ఉంది, mango garden, all crop suitable అయ్యేటి ఉన్నది ఫామ్ హౌస్. గోల్డెన్ రియల్ ఎస్టేట్కి స్వాగతం. నేను మీ ఎండి కలీం. ఈరోజు ఒక 5 ఎకర్ ఫామ్ హౌస్ చూడడానికి వచ్చాము. ఈరోజు ఏంటంటే ఫామ్ హౌస్ వచ్చింది, 5 ఎకర్స్ మ్యాంగో గార్డెన్. ఏంటంటే మనకు 75 lakhs per acre చెప్తున్నారు. NH65 Mumbai హైవేకి జస్ట్ ఇది 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జహీరాబాద్కి ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకి ఫ్యూచర్లో జహీరాబాద్ మున్సిపాలిటీ కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ area pure red soil area ఉంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ ఫీట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. రెడ్డిస్ ప్రాపర్టీ ఉంది. మనకి బ్లాక్ టాప్ నుంచి జస్ట్ ఒక థర్డ్ బిట్ అవుతుంది. 33 ఫీట్ మ్యాప్ దారి ల్యాండ్ వరకు మనకి కార్ వస్తుంది ఎనీ టైం సంవత్సరకాలం మొత్తము. ఇంకోటి ఏంటంటే చిన్న రూమ్స్ కూడా కట్టినవి ఉన్నాయి. ఒక బోర్వెల్ ఉంది. మొత్తం డ్రిప్ సిస్టమ్ చేసింది ఉన్నది. ఇంకోటి ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా పెట్టాల్సుకుంటే పెట్టొచ్చు. ఇంకోటి లివింగ్ పర్పస్ కూడా ఎవరైనా ఉండాల్సుకుంటే కూడా ఉండొచ్చు. ఇంకోటి చూస్తుంటే సాయిల్ చూస్తే మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా ఉంది. డ్రిప్ సిస్టమ్ కూడా మొత్తం చేసింది. మొత్తం క్రాప్ చూస్తుంటే ఇప్పుడు మనకు ఈ రోజు ఎంత, జనవరి 18 కాబట్టి ఈ రోజు వచ్చి చూడడానికి వచ్చినాము. ఇంకా క్రాప్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు క్రాప్ ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. మొత్తం టోటల్ 5 ఎకర్స్ మొత్తం ఇదే ల్యాండ్, ఇదే సాయిల్, ఇదే క్రాప్ ఉంది. ఇంకోటి మంచి వెరైటీ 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 ఫ్రూట్స్ కూడా వేసినవి ఉన్నాయి. ఇందులో చిన్న రూమ్ కూడా ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం బెస్ట్ ల్యాండ్. రైతు బంధు, రైతు బీమా కూడా వస్తుంది. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. స్క్వేర్ బిట్ డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఎనీ టైం సంవత్సరకాలం మొత్తం ల్యాండ్ వరకు మన కార్ వస్తుంది. 33 ఫీట్ మ్యాప్ దారికి ఉంది. ఇంకోటి మనకి నార్త్ ఫేస్ కార్నర్ బిట్ ఉంటుంది. వాస్తు చూసుకుంటే నార్త్ ఫేస్ కార్నర్ బిట్ ఉంటుంది. ఇంకోటి ఫెన్సింగ్ గిన్సింగ్ గేట్ అంతా వేసింది ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఇంట్రెస్టెడ్ పర్సన్ ఎవరన్నా ఉంటే కాల్ చేయండి. NH65 Mumbai హైవేకి జస్ట్ ఇది 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. హైదరాబాద్కి 70 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంకోటి ఇన్వెస్ట్మెంట్ కోసం పర్పస్ ఎవరైనా పెట్టాల్సుకున్నా, లేకుంటే ఫామ్ హౌస్ పర్పస్ తీసుకోవాలన్నా, లేకుంటే ఫ్యామిలీ కోసం తీసుకోవాల్సుకున్నా, లివింగ్ పర్పస్ ఎవరైనా తీసుకోవాల్సుకున్నా బెస్ట్ ల్యాండ్. లొకేషన్ చూస్తున్నా చుట్టుపక్కల మొత్తం గుట్టలు ఉన్నాయి. గుట్టల మధ్యలో ఈ ఫామ్ హౌస్ ఉంటుంది. సాయిల్ చూస్తున్నా ఒక ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. ఒకటే బోర్ ఉంది. ఒకటే బోర్తో వాటర్ మొత్తం సరిపోతుంది. ఓకే, ఇక్కడ ఇంకా చూస్తుంటే మనకు మహీంద్రా అండ్ మహీంద్రా కంపెనీ ఉంది. పక్కనే హ్యాట్సన్ కంపెనీ కూడా ఉంది. ఇంకోటి ఫ్యూచర్లో డెవలప్మెంట్ కూడా బాగానే ఉంది. NH65 Mumbai area just ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్ కాబట్టి అర్జెంట్ chance property. 75 lakhs acre చెప్తున్నారు పర్ ఎక్కర్. 5 ఎకర్స్ ఉంది. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే కాల్ చేయండి. Thank you.